అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణంలో భాగంగా 6వ అధ్యాయం చెప్పుకుందాం. కార్తీక దీపదాన మహిమ. వశిష్ఠ మహర్షి తిరిగి చెప్పడం ప్రారంభించాడు. ఓ జనక, ఈ కార్తీక మాసమంతయు శివకేశవులకు పంచామృత స్నానము చేయించి భక్తితో పూజించిన వాడు అశ్వమేధయాగము చేసినంత ఫలమును పొందగలడు. అదేవిధంగా ఈ మాసమంతా దేవాలయమందు దీపారాధన చేసిన వాడు కైవల్య పదను పొందగలడు. దీపదాన విధానం. దీపదానము చేయవారు పమిడి ప్రత్తిని స్వయంగా గింజలు తీసి ఒత్తులు చేసి వరిపిండితో గాని గోధుమ పిండితో గాని చేసిన ప్రమిదిలో ఆ ఒత్తులను వేసి ఆవు నేతిని పోసి వెలిగించి ఉత్తముడైన బ్రాహ్మణులకు సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుకావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని మంత్రము చెప్పి దానమేయవలెను. ఈ విధముగా కార్తీక మాసమంతయు ప్రతిదినము దీపదానము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి అందులో బంగారు ఒత్తును వేసి నిండుగా ఆవు నెయ్యిని పోసి అదే బ్రాహ్మణునకు పై శ్లోకమును చెప్పుచు దానమీయవలెను. ఈ విధముగా దీపదానము చేసిన వానికి సకల సంపదలు సమకూరి మోక్షప్రాప్తిని కలుగును. పై విధముగా దీపదానము చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధనము చేయవలెను. పెద్ద ఎత్తున సమారాధన చేయలేని వారు తమ శక్తికి తగ్గట్టుగా కనీసము 10 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణతో కూడిన తాంబూలమును ఇవ్వవలెను. విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి, సిరి సంపదలను కోరువారు స్త్రీలు గాని పురుషులు గాని పై దీపదాన విధిని ఆచరించుట మంచిది అని చెప్పి ఈ విషయమై అతడు జనకునకు ఒక కథను చెప్పడం ప్రారంభించాడు వశిష్ఠుడు మహాముని. స్వర్గమును పొందిన వితంతువు కథ. పూర్వం ద్రవిడ దేశంలో ఒక గ్రామంలో ఒక స్త్రీ ఉండెను. పెళ్ళైన కొద్ది రోజులకే భర్త చనిపోయిన ఆమెకు సంతానం గాని బంధువులు గాని లేనందున దాసి పని చేస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఇతరుల ఇళ్లలో దాసిగా ఉంటున్న ఆమెకు వారు వారి సంతోషం కొద్దీ ఏమైనా వస్తువులు ఇచ్చినప్పుడు వాటిని ఇతరులకు ఇచ్చు ధరలకు విక్రయిస్తూ వాటిపై వచ్చిన డబ్బును హెచ్చు వడ్డీలకు తిప్పుచూ సొమ్మును కూడబెట్టుకుని జీవిస్తుండెను. బిచ్చగానికి గుప్పుడు బియ్యము కూడా పెట్టని ఆమె దైవ పూజలు గాని ఉపవాసములు గాని చేసేది కాదు. వ్రతములు తీర్థయాత్రలు చేసే వాళ్ళను హేళన చేస్తూ కాలం గడుపుచుండెను.
ఇదలా ఉండగా ఒకరోజు శ్రీరంగమునకు బయలుదేరిన ఒక బ్రాహ్మణుడు ఈ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి అక్కడ ఒక సత్రములో బస చేసెను. అతడు ఆ గ్రామమునందలి విషయములు తెలుసుకున్నవాడే ఆ పిసినారి వితంతువుతో, అమ్మ, మన శరీరమును నీటి బుడగల వంటివి, ఇవి అశాశ్వతములు. మృత్యువు మనలను ఏ క్షణములోనైనను తీసుకుని పోవుటకు పొంచి ఉన్నది. కావున ప్రాణము పోయిన తర్వాత మన శరీరము కుళ్ళి నశించును. అటు ఈ శరీరమును నిత్యమని శాశ్వతమని నీవు భ్రమించుచున్నావు. అగ్నిని చూసిన మిడత దానిని చూసి తినవలెనని భ్రమించి అందులో పడి మసి ఎట్లా అయితే అవుతున్నదో అదే విధంగా మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అజ్ఞానాంధకారములో కొట్టు మిట్టాడుతున్నాడు. తాను తినక ఇతరులకు పెట్టక దాచి ఉంచిన సొమ్ము నశించిపోవును. కనుక దాన ధర్మములు ఆచరించి పుణ్యము కూడబెట్టుకునుము. నిత్యము ఆ భగవంతుని స్మరించి మోక్ష మార్గముకై అన్వేషించుము. రానున్న కార్తీక మాసమంతయు ఉదయములోనే నది స్నానం చేసి భగవంతుని పూజించి దీపదానము చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో రానున్న జన్మలో పుణ్యవతివై జన్మించెదవుగాక అని హితవు చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు వినిన వితంతు మనసు మారి ఆ రోజు నుండి దానధర్మములు చేయుటకు అలవాటు పడి కార్తీక వ్రతం ఆచరించి జన్మరాహిత్యమును మోక్షము పొందెను. ఆరవ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.